Hi friends, welcome back to our channel. ఇవాళ అయితే మనం చామదుంపల పులుసు పెట్టుకోబోతున్నాం అనమాట. అది చేసుకోవడానికి వాటర్లో ఫస్ట్ ఉడికించుకోవాలి. తర్వాత నూనెలో వేసుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్. అవి బాగా వేగాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కరివేపాకు తాలింపుకి సంబంధించి అన్ని నూనె పోసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం చిన్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకోవాలి ఫ్రెండ్స్ బాగా. ఇదైతే మా సండే స్పెషల్ ఫ్రెండ్స్. మీరేం చేసుకుంటున్నారో కామెంట్ పెట్టండి. తర్వాత టమాటాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కల్లుప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ కలుపుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు ఆగినాక తీసి కొంచెం మీకు సరిపోయేంత కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. మేమైతే మూడు స్పూన్లు వేసాం ఫ్రెండ్స్. తర్వాత ఇందాక ఫ్రై చేసుకున్న చామదుంపలు వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తర్వాత మేము బంగాళదుంపలు కూడా వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మీ చాయిస్ అది, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు ఉన్నాక చింతపండు రసం పోసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాసేపు ఉడికినాక తీయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మసాలా వేసుకోవాలి ఫ్రెండ్స్. గరం మసాలా మీకు సరిపోయేంత వేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో వాటర్ కూడా యాడ్ చేసాం ఫ్రెండ్స్, కానీ మేము వీడియో కట్ చేసాం. కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.